ఓ పోలీస్ అధికారి తన పోస్టల్ బ్యాలెట్ ఓటును అమ్ముకుని సస్పెండ్ అయ్యారు. గుంటూరు జిల్లా Mangalagiri పట్టణ స్టేషన్లో ఎస్ఐగా పనిచేస్తున్న కాజాబాబుది ప్రకాశం జిల్లా కురిచేడు. మార్చిలో ఎన్నికల బదిలీలో భాగంగా Mangalagiri స్టేషన్కు వచ్చారు. ఆయనకు సొంతూరు కురిచేడులో ఓటు ఉంది. కాజాబాబుతో ఓటు వేయిస్తానని ఆయన బంధువులు ఓ పార్టీ నాయకుడు నుండి 5,000 పుచ్చుకొని ఆ మొత్తాన్ని ఎస్ఐకి ఆన్లైన్లో పంపారు. సదరు నాయకుడు డబ్బులు పంపిణీ చేస్తూ ప్రకాశం జిల్లా పోలీసులకు చిక్కాడు. తనను విచారించిన పోలీసులతో ఎవరెవరికి డబ్బులు ఇచ్చింది తెలిపాడు. వాటిలో కాజాబాబు డబ్బులను వారి బంధువులకు ఇచ్చినట్లు చెప్పగా పోలీసులు వారిని విచారించారు. ప్రకాశం జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు ఎస్ఐపై ఎన్నికల కోడ్ ఉల్లంఘన కింద చర్యలు తీసుకోవాలని గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి నివేదిక పంపారు. కాజాబాబును సస్పెండ్ చేస్తూ ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. కాగా సదరు ఘటనపై సస్పెండ్ అయిన ఎస్ఐ స్పందిస్తూ తాను తన మిత్రునికి కొద్ది కాలం క్రితం 10,000 రూపాయలు అప్పుగా ఇచ్చానని, తనకు ఇవ్వవలసిన డబ్బులను తన మిత్రుడు ఫోన్పే ద్వారా ముందస్తుగా 5,000 రూపాయలు పంపినట్లు తెలిపారు. సమాచార లోపం కారణంగా పోలీస్ ఉన్నతాధికారులు దురదృష్టవశాత్తు తనపై వేటు వేశారని ఎస్ఐ కాజాబాబు తెలిపారు.